నేను
వీటికైతే చెదలుంది,
ఎందుకంటే ఇక్కడ పందిరి
దీనికి ఉందేమో నాకు తెలియదు.
ప్లేవుడ్కి ఎమ్మటనే పట్టిద్ది చెదలుంటే.
వేయించడానికి మా ఇంట్లో వేస్ట్ బొంగులు అయితే ఉన్నాయి.
పట్టిద్దేమో నాకు తెలియదు కానీ
ఆ బొంగులను అయితే కట్ చేయిస్తున్నాము.
నేను అనుకున్నా నా చెదలు పట్టిద్దని.
ఇక్కడ మా ఇంట్లో చెక్క పని చేసే వాళ్ళు ఉంటే వాళ్ళ చేత అయితే ఈ బొంగులు అయితే కట్ చేపిస్తున్నాము.
మళ్ళీ కూడా
చూడండి, మేము ఎలాంటి బొంగుల్ని కట్ చేయిస్తున్నాము అంటే అవి డోర్స్ టైప్లో ఉంటాయి.
ఇగో దీన్ని ఒక్కటి ఇక్కడ నిలువుది బాగా స్టిఫ్గా ఉంది.
అవి కూడా వేస్ట్ చేయడం ఎందుకు, చిన్న వాటితో చేసుకోవచ్చు అని చెప్పేసి మేమైతే ఆ బొంగుల్ని అయితే కట్ చేపిచ్చేస్తున్నాం.
అది చేయబాక నిలువుది.
చూడండి,
ఇప్పుడు ఎందుకు చెప్పాను చెప్పనా?
ఇటు ఇటు.
అవి మంచి తీసి అమ్మ అమ్మ నన్నే సావు నొక్కుతావు.
హెయ్యి, మా మమ్మీ చాలా ఫ్రస్ట్రేషన్లో ఉంది ఫ్రెండ్స్. పని మొత్తం మా మమ్మీ చేత చేపిస్తున్నారు అని చెప్పి ఫీల్ అయిపోతుంది. ఇలా బొంగుల్ని అయితే ఇలా అడ్డంగా రెండుగా అయితే కట్ చేపిస్తుంది.
ఇగో
పెద్ద వాటిని కూడా చేపిస్తావా?
ఒకటి మంచి కట్టేసావు.
పెద్ద బొంగులు కూడా చేపిస్తావా?
నాకైతే స్టాండర్డ్గానే ఉంది చూడు,
ఉందిలే, ఒకసారి కొట్టు. ఎవరిని వద్దులే, స్టాండర్డ్గానే ఉందిలే.
స్టాండర్డ్గానే ఉంది అయ్యా.
మా బొంగులు చూసారా, మా మమ్మీ స్టాండర్డ్గా ఉన్నాయో లేదా అని చెక్ చేస్తున్నారు. మేము వీటితో రేపు ఇంకొన్ని చెట్లు అయితే తీసుకొస్తున్నాం. ఆ చెట్లు తెచ్చాక అవి కూడా అయితే చూపిస్తాను. వాటితో కూడా మేము పందిరి అయితే చేస్తున్నాం.
మిషన్ పడిపోయింది అనుకో, రెండు వేల రూపాయలు.
అండ్ అలాగే మీ అందరికీ చూపించలేదు, నేను
నువ్వు పని చేయవా?
ఈ
పని
కాల్ కూడా
మిషన్
చేయని మిషన్ తెచ్చావా?
అయితే చేయలేదు.
కొత్త మిషన్, ఈ చెక్క చేసామనుకో బ్లేడ్ తగట్లా.
చూడండి, మా నాయనమ్మ వాళ్ళ ఇంట్లో అయితే ఇక్కడ సొర
లేడీస్ చుట్టాలు కావాలంటే ఒకటి
నీ దగ్గర ఉంటే యాభై రూపాయలు.
చెట్టు, సొర చెట్టుకి ఫ్లవర్ అయితే వచ్చింది చూసారా.
నా దగ్గర ఉండాలా?
ఇక్కడ చక్కగా సొర చెట్టు అయితే భలే అల్లుకుంటుంది. మా మమ్మీ చెట్ల కోసం ఆ టైం ఈ టైం అని ఏమీ లేకుండా ఏ టైం పడితే ఆ టైంలోనే వర్క్ చేపిచ్చేస్తూ ఉంటారు.
ఉండదు ఎవరు
మా చెల్లి కూడా వచ్చేసింది ఇప్పుడే.
సగం పోయి పట్టున్నా సగం ఉంటుందిగా.
ఉండదు ఉండదు.
ఇది లైవ్ అసలే.
అట్టంటే బద్ద నాకు ఇది, అట్టంటే బద్ద ఆగిద్ది,
మా చెల్లి చూసారా ఎలా ఇసుక్కుంటుందో.
అంత బద్ద కట్టలేము తాతయ్య.
లైవ్లో ఫ్రెండ్స్ ఉన్నారు, హాయ్ చెప్పాలి కానీ అలా ఇసుక్కోకూడదు.
తట్టుకోవాల్సింది.
చూడు,
ఇరిగిపోద్ది ఇది కోసామనుకో.
సగం కొయ్యవయ్యా.
నేను చెప్పానంటే ఇరిగిపోతానంటే
హాయ్ చెప్తే అయిపోయింది కదా కావ్య.
ఏ
ఇరిగిదమ్మా.
చూడండి, అటు సైడ్ నుంచి డోర్ ఓపెన్ డోర్ ఇదిగో ఇది ఇది కానీ ఇలాంటిది ఇంకోటి అది కానీ. చూడండి మా బొంగులు
ఏ బొంగు ఈ రెండిట్లోనా?
ఆ రెండిట్లో ఇలాంటి బొంగులు చాలా స్టాండర్డ్గా ఉన్నాయి.
నువ్వు కావాలని పిండిపోతుంది.
ఇవి బాగుంది.
ఆహా, ఉండవయ్యి.
రేపు మాకు పందిరికైతే ఈ స్టాండ్లు ఇవి బొంగులు బాగా
నాకు తెలుసు మీకు తెలవదు అటు సంగతి.
అదేలే.
సెట్ అవుతాయి. చూసారు కదా, మేము ఇక్కడ చెట్ల కోసం ఎంత కష్టపడుతున్నాం. పెద్దవి కూడా మంచిగా ఉన్నాయి అనిపించుకో.
ఆ, ఉన్నాయి.
ఇంకా
అదే చేయమంటున్నా డబుల్
వద్దు వద్దు, ఇరిగిపోతాయి.
అంకుల్ గట్టిగానే ఉంది.
పట్టి
ఇరిగిపోద్దమ్మా.
ఇది కొట్టే గట్టుకుందయ్యా.
ఇరిగితే అన్నా కానీ కోసామనుకో.
సో ఇది దీనిలాగా ఒకటి అని చూడు, బాగుంటే ఓకే, లేకపోతే లేదు.
వెయ్యమ్మా బయట లైట్.
నేను పోతున్నా ఇంటికి.
ఏ ఏ ఆ గడ్డపార తీసుకొని వెళ్ళు, గడ్డపార తీసుకొని వెళ్ళు. మేము వస్తాం, ఇది తీసుకొచ్చుకుంటాం. ఇంకా వేరే ఉన్నాయి, అవి తెస్తాం. నీకు అది మటుకు ఇస్తా, అది తీసుకొని వెళ్ళు.
ఏంది మాది?
మాకు రేపు ఒక చిన్న పని ఉంది, దానికోసం ఈ గడ్డపార అయితే కావాలి. వాటి కోసం మేము ఈ చెట్ల కోసం ఫ్లవరింగ్ స్టార్ట్ అయింది. అది ఏంటి
అడిగింది చెప్పు. తాళం.
తాళాలు అమ్మా, అది తీసేసుకున్నావు, ఇంకా తాళం వేసుకొని వెళ్ళిపో.
తాళం వేసే
లైట్ ఆపేసి తాళం వేసుకొని వెళ్ళు. ఇక్కడ లైట్ వేస్తా. ఇక్కడ పోయినా అటు నుంచి వెళ్ళిపో, ఇటు వేసుకొని అటు వెళ్ళిపో.
ఏం దేనికి దేనికి?
దా.
ఇది ఇంటికాడికి తీసుకెళ్ళాలి రేపు, బయ వేరే చోట తీసుకెళ్ళే పని ఉంది అది.
ఏది? ఆహా, ఓకే. ఇదే గడ్డపార.
ద్రాక్ష చెట్టు తీయాలి.
గడ్డ పలుకు.
అదే గడ్డ పలుకు.
ఆహా, ఓకే. ఈ మా పిల్ల నాకు గడ్డపార మరి.
ఆ పిల్ల నాకు అదే చెప్పింది.
నాకు తెలీదు, నాకు తెలీదు.
నాకు తెలియదు, అప్పుడే చెప్పింది గడ్డపార.
ఆపేసాయి. అండ్ అలాగే మాకు ఈ సందులో చీకటిగా ఉంది. నేను ఇక్కడ ఏమైనా చూపించడానికి మాకు ఇక్కడ చూడండి, ఎక్కడ చూసినా కానీ కాకర చెట్లు ఎలా అల్లుందో ఇక్కడ.
ఇది నాదేనబ్బాయి.
ఈ సొరనైతే ఈ సొర అయితే మా మమ్మీకి చెప్పాను నేను, ఇక్కడ తీగను అల్లిస్తే మనకి మంచిగా వస్తుంది అని చెప్పేసి. ఇక్కడ అల్లిస్తే ఇలా కాయలు అయితే చక్కగా వస్తాయి. దీన్ని అయితే అల్లించాలి మేము.
వేడుకుంటే రేపు కట్ చేయవయ్యా. మళ్ళీ ఇప్పుడే హడావిడి చేస్తాను నేను.
మా ములగ చెట్టు చూసారా? మీకు మార్నింగ్ టైం చూపించడానికి నేను ఇక్కడ లేట్గా వచ్చాను కదా ఇవాళ, సో అందుకని ఈ టైంలో చూపిస్తున్నాను.
అదే చదువుతున్నా, ఉంటే రేపు చెయ్యి అంటున్నా. ఇవాళ నాలుగు చే ఆ?
ఈలోపు అక్కడ కట్ చేసేలోపు ఖాళీయే కదా, అందుకని చెప్పి ఇవి చూపిస్తున్నా.
అదే చెప్తున్నా కొండయ్య, ఇవాళ నాలుగు చేసావు కదా, రేపు నాలుగు చేయి.
మా ములగ చెట్టు చూడండి ఎంత హైట్ వచ్చిందో. ఎవరికైనా ములగాకు కావాలి అంటే నాకైతే కమెంట్ చేయండి, నా దగ్గరికి వస్తే తప్పకుండా మునగాకు అయితే ఇస్తాను
ఇది చేయమంటావా? ఇది చేస్తే రెండు
ఒక్కటి చేస్తే చూద్దాం అంటున్నా,
నేను.
నిలబడతాం ఇది నీకు నిలబడటానికి ఇది వీలు పడదు.
నిలబడటానికి. ఆ,
నీకు గట్టిగా ఉండాలంటే నాలుగైదు కడ్డీలు దీని మీద బలంగా కట్టుకోవడానికి బాగుంటుంది.
ఆ. ఈ కడ్డీ లేను, ఇది ఉందా? నాలుగు పక్కన నాలుగు బాత్తం బాతేసి బైండింగ్ వైర్ ఉందే, ఆ వైర్ చుట్టించేస్తా.
నేను చెప్పానంటవా నువ్వు వేసుకుని
ఓకే ఫ్రెండ్స్, మేమైతే మా బొంగుల పనిలో అయితే ఉన్నాం కదా, నేను ఇది చూపిద్దాం చెప్పి జస్ట్ లైవ్ అయితే పెట్టాను.
వంద రూపాయలు ఖర్చు కావాలని నువ్వు ఇక్కడ కాదు, కడ్డీలు పెట్టి మనిషిని పెట్టి ఇద్దరు పెట్టి చేపించుకో.
రేపు ఈ బొంగులు మేము ఎలా
అది పని.
మన దగ్గర దుడ్డు లేదు, నేనే ఇవన్నీ తవ్వి పాతేది రేపు.
పాతుతాం ఏంటి అనేది నేను మళ్ళీ అయితే మీకు లైవ్ are vlog అయితే చేసి చూపిస్తాను.
నేను చెప్పానంటవా, మనిషిని అప్పచెబుతా అబ్బాయి ఇచ్చావనుకో
అప్పటి మటుకి బాయ్ అందరికీ, గుడ్ నైట్ ఫ్రెండ్స్.
ఇదిగో డబ్బులు
వాడికి
అందరూ టైంకి తినేసి ప్రశాంతంగా నిద్రపోండి.
మా ఎవరిస్తారు, మా అయ్యా మీ అయ్యా?
Bye friends.
డబ్బులు నాకు ఎంత పని.
ఆ?